మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె కారణంగా నెల్లూరు నగరపాలక సంస్థలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లతో పర్యవేక్షిస్తున్నామని, నగర ప్రజలంతా పారిశుద్ధ్య నిర్వహణకు సహకరించాలని నగర కమిషనర్ వికాస్ మర్మట్ తెలియజేశారు. నగరపాలక సంస్థ కార్యాలయంలోని అబ్దుల్ కలాం సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన స్పందన వేదికలో కమిషనర్ పాల్గొని ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. అందుకున్న సమస్యలకు నిర్దిష్ట గడువులోపు పరిష్కారాలు అందించాలని అధికారులను కమిషనర్ ఆదేశించారు. సమస్యలు పునరావృతం కాకుండా నాణ్యమైన పరిష్కారం అందజేయాలని ఆయన సూచించారు. జన్ భాగీరథి కార్యక్రమంలో భాగంగా నిర్వహిస్తున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రత్యేక కార్యక్రమాల్లో ప్రజలంతా భాగస్వాములు కావాలని కమిషనర్ ఆకాంక్షించారు.
ఇంకా మీ అందరికీ తెలుసు, sanitation strike still it is going on, ఇప్పుడు కూడా జరుగుతుంది. కానీ మనం అంటే చాలా ఇప్పుడు ఎఫెక్ట్ రిడ్యూస్ అయింది. మీరు ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ ముందుగా చూసుకుంటే మనకి almost sixty percent sanitation was affected, now it is only thirty percent. మనం ప్రతిరోజు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ గార్బేజ్ ఎప్పుడు కూడా లిఫ్ట్ చేస్తున్నాము. అదే కోసం నేను fifty eight tractors, extra tractors and four fifty private వర్కర్స్కి hire చేశాను. వాళ్ళు ప్రతిరోజు పని చేస్తున్నారు డే అండ్ నైట్. నేను కూడా అంతే తిరుగుతున్నాను, చెక్ చేస్తున్నాను ఫుల్ డే. ఇప్పుడు కూడా అంటే ఇన్స్పెక్షన్కి వెళ్తే అది కూడా చూస్తున్నాను. మన సెక్రటరీ, శానిటేషన్ సెక్రటరీస్కి కూడా అంటే ఏరియాస్ అలాట్ చేయడం జరిగింది, వాళ్ళ వాళ్ళ సెక్రటరీ ఏరియా, అండ్ వాళ్ళు కూడా ట్రాక్టర్స్తో కోఆర్డినేట్ చేసి చేస్తున్నారు. కొన్ని కొన్ని ప్లేసెస్లో మనకి ఇన్సిడెంట్ జరిగితే జరిగింది. అంటే ఈ మన ఎప్కాస్ వర్కర్స్ వాళ్ళు స్ట్రైక్లో ఈ ప్రైవేట్ వర్కర్స్ మీద కొంచెం అటాక్ చేశారు వన్ టూ ప్లేసెస్లో. అక్కడ ఇమీడియట్లీ అంటే మన పోలీస్ సపోర్ట్తో అది కూడా క్లియర్ చేయించాము. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. సో ఇప్పుడు అంటే పైన మాట పైన అంటే already talks are going on with union leaders. So ఆ స్ట్రైక్ అంటే ఇప్పుడు it is continuing. మీ అందరితో రిక్వెస్ట్ అంటే ఏంటి, మీరు మీ మన హౌస్ టు హౌస్ కూడా అంటే ప్రయత్నం చేస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్. మీరు మీ లోకాలిటీలో నియర్ బై డస్ట్బిన్ ఉంటే అక్కడ అంటే ఇప్పుడు కొంచెం గార్బేజ్ పెడితే మనం లిఫ్ట్ చేస్తాము. Don't put on the road, అది నా రిక్వెస్ట్. ఎందుకంటే మీ సపోర్ట్ చాలా చాలా అవసరం మనకి ఈ స్ట్రైక్ టైంలో అంటే బాగా చేయడానికి. లాంచ్ చేశారు సీఎం గారు. ఇది ఫస్ట్ టైం మనకి ఆనరబుల్ సీఎం సార్ ఇక్కడ త్రీ థౌజండ్ పెన్షన్ ఇస్తున్నారు. అంటే ఇది ఇంకా ఇంక్రీజ్ చేయడం జరిగింది. Already all areas covered. Today is the last day and today honourable M P sir ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అండ్ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ థర్డ్కి ప్రోగ్రామ్ చేశారు. సో అది కూడా మీ అందరికీ నేను తెలియజేస్తాను.